ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ప్రభుత్వ యంత్రాంగం వరద సహాయక చర్యల్లో పాల్గొంటే జగన్ మాత్రం నేరస్తులను కలిసేందుకు జైలుకు వెళ్లారని టీడీపీ నేతలు ఆలపాటి రాజా, ఎమ్మెల్యే పరిటాల సునీత మండిపడ్డారు. కృష్ణానది వరద తాకిడికి గురైన లంక గ్రామాల్లో అధికారులు, నాయకులతో కలిసి వారు పర్యటించారు. కొల్లిపర మండలం అన్నవరపు లంకలో హార్వెస్ట్ ఇండియా తరపున బాధితులకు వంట సామాగ్రి, దుప్పట్లను పంపిణీ చేశారు. ప్రభుత్వం తరపున బాధితుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామంటున్న ఆలపాటి రాజా, సునీతతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
గుంటూరు జిల్లా పరిధిలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు నిత్యావసర సరుకులు అలాగే సామాన్లు కూడా అందించారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, అలాగే రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత. ఈ సహాయ కార్యక్రమాలు ఎలా సాగుతున్నాయి, ప్రభుత్వం వాళ్ళని ఎలా ఆదుకోబోతుందో మాటలు తెలుస్తుంది. చరిత్రలో లేని విధంగా వరద వచ్చింది, సహాయ చర్యలు ఇవన్నీ కూడా ఎలా సాగుతున్నాయి, ఎట్లా ప్రభుత్వం వారికి భరోసా ఇస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు మానిటర్ చేయడమే కాకుండా యంత్రాంగాన్ని కూడా కదిలించినటువంటి మొట్టమొదటి ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వరదలప్పుడు కానీ, హుద్ హుద్ తుఫాన్ అప్పుడు కానీ, మళ్ళీ ఇప్పుడు దీనప్పుడు కానీ ఆయన అనుభవం, ఆయన మనస్సు రెండు కలిసి నడిచినటువంటి నడక వీళ్ళందరినీ కూడా ఆదుకునే పరిస్థితి. ఓ పక్కన ఇన్సూరెన్స్ కంపెనీస్ తో మాట్లాడుతా ఉంది ప్రభుత్వం, బ్యాంకర్స్ తో మాట్లాడుతా ఉంది, రీషెడ్యూల్ చేయమని చెప్పి. నేషనల్ కెలామిటీ అయితే ఐదు సంవత్సరాల వరకు కూడా రీషెడ్యూల్ చేసే అవకాశం ఉంది. నష్టం ఏ మేరకు జరిగిందని చెప్పి ఆ నష్టాన్ని నివారించడానికి ఏ రకమైనటువంటి మార్గం ఉందో వెతికి దాన్ని ప్రజల దగ్గర తీసుకురావాలి. ఆ నష్ట గురైన వాళ్ళకి సేద తీర్చాలనే ప్రయత్నంలో ఒక ముఖ్యమంత్రిగా ఏ రకమైనటువంటి పాత్ర వహించాలో అన్ని పాత్రలు ఆయనే వహించినటువంటి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి పాత్ర.
ఇన్ని చేసినప్పటికీ కూడా వరదతోటి విజయవాడను ముంచడానికి ప్రయత్నించారు, ముందు చెప్పలేదు అనేటువంటి ఒక బురద రాజకీయం ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. చంద్రబాబు వల్ల ఇంత నష్టం జరిగింది, ప్రభుత్వం ఫెయిల్ అయింది అనే ఒక రాజకీయాలు చేస్తూ బాధితులను వదిలేసి జైల్లో ఉన్న నందిగం సురేష్ ను పరామర్శించుకెళ్లారు. సో ఎలా చూడాలి దీన్ని?
ఊరంతా అది ఒక దారి అయితే ఉలిపిగడ్డ ఒక దారి అని ఒక సామెత ఉంది. ఇతను పైచికారి. ప్రజలందరూ సైకో అనేది ఒక ముద్ర వేయటం కాదు, నిజంగా సైకో. వాళ్ళ సమస్యలు ఎక్కడుండే సమస్యలు వదిలిపెట్టి సమస్యలు సృష్టించిన వాడికి నువ్వు సందర్శించడానికి వెళ్ళావంటే నీలో ఎంత పైశాచికం ఉందో అనేది ఈ రోజు అందరికీ అర్థమవుతుంది.
మేడం, ఎట్లా ఈ ప్రాంతాలను పరిశీలించారు, బాధితులతో కూడా మాట్లాడారు, సో ఏమనిపించింది, ఎలా నష్టపోయారు అంతా కూడా, వాళ్ళకి ప్రభుత్వం ఎలాంటి ధైర్యం వారికి ఇవ్వబోతోంది?
పొలాలన్నీ కూడా చూస్తే చాలా బాధ వేస్తుంది. అంటే ఒక రైతుగా మేము కూడా రైతులమే కాబట్టి రైతు ఎంత పెట్టుబడి పెట్టాడనే విషయం మాకు కూడా తెలుసు. ఇక్కడ చూస్తే కంద గాని, పసుపు కానీ, అరటి ఇలాంటివి ఎన్నో పంటలు కూడా పెట్టారు. ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా దాంట్లో వచ్చే పరిస్థితులు లేవు. రైతులకి సహాయం చేయాలని ప్రత్యేకంగా మేము కూడా సార్ కూడా అడుగుతాం. అరవై ఒకటో వార్డులో కూడా నేను తిరిగినాను శాంతినగర్ లో. అమ్మ చంద్రబాబు నాయుడు గారు సీఎం కాకపోయిందంటే మా పరిస్థితులు చాలా దారుణంగా ఉండేటివి, మేము బతికుండే వాళ్ళం కూడా కాదు. యంత్రాంగం అంతది కూడా దింపి మమ్మల్ని అందరినీ కూడా కాపాడాడు. ఇవన్నీ కూడా మాకు చాలా బాగా చేస్తున్నారు. కానీ మాకు నష్టపరిహారం కూడా ఏమన్నా ఇవ్వమని వాళ్ళు కూడా చెప్పారు. ఆఫీసర్లందరినీ కూడా పంపిస్తున్నారు. ప్రతి ఇంటికి సర్వే చేసి ఏ కుటుంబంలో ఎంత నష్టపోయినారని కూడా రాసుకొని వచ్చిన తర్వాత ఇదంతా ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళు కూడా సహాయం అందజేస్తామని వాళ్ళు కూడా మేము భరోసా కూడా ఇచ్చింది కూడా జరిగింది.
అంటే ఓవైపు ఇంత కష్టపడుతుంటే ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, అది మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ ప్రకాశం బ్యారేజీని కూడా ధ్వంసం చేయడానికి కూడా కుట్రపడిన పరిస్థితి కూడా అవి కూడా బయటకు వస్తా ఉన్నాయి పడవలతో. అలాంటి రాజకీయ నాయకులు ఉన్నప్పుడు ఎలా ఎలా చూడాలి అసలు అలాంటి వాళ్ళని?
ఇదే రోజే కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వారు సీఎం గా ఉండింటే ఈ ప్రాంతాలన్నీ కూడా మొత్తం అంతా కూడా భూస్థాపం కూడా అయింది. ఎవ్వరు కూడా బతికే వాళ్ళు కూడా కాదు, పట్టించుకునే వాడు కూడా కాదు. ఏసీ రూమ్ లో కూర్చొని ఏదో చేయమనే వాళ్ళు, ఏ ఆఫీసర్ కూడా పోయి చేసేవాళ్ళు కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన ప్రాణాలు అనేది కూడా లెక్క చేయకోకుండా ఆటోలో గాని, జేసీబీ గాని, ట్రాక్టర్లో గాని ప్రతి ఒక్క దానిలో కూడా నడుచుకుంటూ వెళ్ళి తను డెబ్బై నాలుగు సంవత్సరాలు కలిగిన వ్యక్తి కూడా రోడ్ల మీదకి ఎక్కి యంత్రాంగం అంతా కూడా కదిలిచ్చిన గొప్ప నాయకుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సీఎం కావడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నామని ప్రతి ఒక్కరూ చెప్పిన మాట అది. ఇంత నష్టపోతుంటే కనీసం తినడానికి కూడా అన్నం లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఆయన ఎవరో జైల్లో ఉంటే ఆయన చూసేకెళ్లారంట. కనీసం సిగ్గన్నా ఉండాలి కదా. ఇంత దుర్మార్గుడు పరిపాలన చేశారు కాబట్టి ఈ రోజు ఈ విధంగా ఉంది.
చూస్తున్నాం ఈ లంక గ్రామాల్లో ఇంకా సాధారణ పరిస్థితులు కొనుక్కోలేదు. అందుకే పంట పొలాలన్నీ కూడా ఇప్పటికీ కూడా నీళ్ళలో ఉన్న పరిస్థితి కూడా మనం వెనక చూడవచ్చు. ఎంతో విలువైన పంటలను కూడా ఈ లంక గ్రామాల్లో రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పూర్తిగా నీటిలో ఉన్నటువంటి పరిస్థితి ఇంకా చూడవచ్చు. రైతులు పెట్టిన పెట్టిన పెట్టుబడి ఒక పైసా కూడా తిరిగి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం వారికి అండగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ భరోసా అయితే ప్రభుత్వం నుంచి ఉంటుందని చెప్పి కూడా టీడీపీ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. కెమెరామెన్ అలితో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు జిల్లా.